హన్మకొండ జిల్లా కమలాపురంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మంత్రి కేటీఆర్ పర్యటించనున్నారు. కాసేపట్లో ఆయన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. నిర్మాణం పూర్తి చేసుకున్న భవనాలను ప్రారంభిస్తారు. బీజేపీ ఎమ్మెల్యే ఈటెల కోటాలో కేటీఆర్ పర్యటన చర్చనీయాంశంగా మారింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మా వరంగల్ ప్రతినిధి జితేందర్ మరింత సమాచారం అందిస్తారు. హన్మకొ
వర్కింగ్ ప్రెసిడెంట్ IT పురపాలక శాఖల మంత్రి కేటీఆర్ హన్మకొండ జిల్లా కమలాపురం మండల కేంద్రంలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించడంతో పాటు భవనాల ప్రారంభోత్సవాన్ని కూడా చేయనున్నారు. ఉదయం పదకొండు గంటలకు నేరుగా హెలికాప్టర్ ద్వారా కమలాపురం మండల కేంద్రానికి కేటీఆర్ చేరుకోనున్నారు. ఈ క్రమం లోపల ఈ యొక్క కమలాపురం మండల కేంద్రం ఈటల రాజేందర్ స్వగ్రామం. టీఆర్ఎస్ పార్టీ ఏర్పడినప్పటి నుండి రెండవ స్థాయి నేతగా ఎదిగినటువంటి ఈటల రాజేందర్ హుజూరాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. హుజూరాబాద్ నియోజక నియోజకవర్గంలో కమలాపురం మండల కేంద్రం కూడా ఉంది. ఈటల రాజేందర్ టీఆర్ఎస్ పార్టీ నుండి బీజేపీ పార్టీలోకి చేరినాక తర్వాత, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీగా మారినాక తర్వాత ఇప్పుడు ఎన్నికల సమయం సమీపిస్తున్నటువంటి క్రమం లోపల నేతలంతా కూడా ఎక్కువ శాతం సీట్లను సంపాదించుకోవడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలలో భాగంగా హుజూరాబాద్ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ రాష్ట్ర రాజకీయాలలో కీలకమైన వ్యక్తిగా, చురుకైనటువంటి వ్యక్తిగా పాల్గొంటూ పలు నియోజకవర్గాలను సందర్శిస్తున్నటువంటి క్రమం లోపల B R S party working president I T పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ కమలాపురం మండల కేంద్రాన్ని సందర్శించడం చర్చనీయాంశంగా మారింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు కేటీఆర్ కమలాపురం మండల కేంద్రానికి వచ్చినటువంటి సందర్భాలు లేవని చెప్పి స్థానికులు అంటున్నారు. అక్కడ ఉన్నటువంటి కమలాపురం మండల కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే ఎస్సీ కమ్యూనిటీ హాల్, అదేవిధంగా Mudiraj community hall, Gowda community hall భవన నిర్మాణాల ప్రారంభోత్సవం, జర్నలిస్టు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణాల ప్రారంభోత్సవం, అదేవిధంగా అయ్యప్ప స్వామి టెంపుల్ భవన ప్రారంభోత్సవం, అదేవిధంగా పది కులాల సంఘాలకు సంబంధించినటువంటి భవనాలను ప్రారంభించడానికి కేటీఆర్ రానున్నారు. ఈ క్రమం లోపల ఇరవై ఏడో తేదీ అర్ధరాత్రి హరిజన వాడలో ఏర్పాటు చేసినటువంటి ఎస్సీ కమ్యూనిటీ హాల్ సంబంధించినటువంటి నిర్మాణ పనులలో ఏర్పాటు చేసినటువంటి శిలా ఫలకాన్ని అర్ధరాత్రి కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయడం పైన పోలీసులు చర్యలు తీసుకున్నారు. అందుకు సాగుతున్నటువంటి క్రమం లోపల బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలందరూ కూడా హుజూరాబాద్ నియోజకవర్గంలో తమ దృష్టి కేంద్రీకరించారు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఏదైతే ఈటల నియోజకవర్గం ఉందో ఆ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులను చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఉప ఎన్నికల సమయంలో కేసీఆర్, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ దళిత బంధు పథకాన్ని ప్రారంభించడం, అక్కడ ఉన్నటువంటి అనేక మంది దళితులకు ఆ పథకాన్ని అమలు చేయడం, అదేవిధంగా అలాంటి పథకాలు దేశవ్యాప్తంగా అమలు చేసేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం కోసమే బీఆర్ఎస్ పార్టీని స్థాపించి దేశంలో మార్పులు తీసుకురావడం కోసమే ప్రయత్నం చేస్తున్నట్లు చెప్పడం అది మొత్తానికి ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశం దేశవ్యాప్తంగా ఒక చర్చగా మారిపోయింది. ఈ క్రమం లోపల కేటీఆర్ పర్యటన ఈటల రాజేందర్ చేసినటువంటి పనులపైన, అదేవిధంగా ఈటల రాజేందర్కి సంబంధించినటువంటి పలు అంశాలపైన ఘాటుగా స్పందించి విమర్శించేటువంటి అవకాశాలున్నట్లు చెప్తున్నారు. అభివృద్ధి పనులు అనంతరం భవన ప్రారంభోత్సవాలు, అదేవిధంగా భవన నిర్మాణ పనులు శంకుస్థాపనల అనంతరం నేరుగా కేటీఆర్ జమ్మికుంటకు వెళ్తారని చెప్పి స్థానిక నేతలు చెప్తున్నారు. జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు, అదేవిధంగా ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి నేతలు, కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు, నేతలు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఇది.